ఎన్నాడు మా తండ్రి తెత్తు దయవద్దు. బ్రాహ్మణ,
ఆ
మానవులలో మగవారి కన్నా అందగాడు మన్మధుడేనట. ఏది కృష్ణుడు కుమారుడు మన్మధుని మించిన అందం మానవలోకంలో దేవతలోకంలో ఎక్కడ ఉండడట. ఆడవాళ్ళలో రతీదేవిని మించిన అందగత్తె లేదట ప్రపంచంలో. మన్మధుని భార్య రతీదేవిని మించిన అందం లేదన్నట్టు. అలాంటి సుందర వదనములు కలిగిన సుకుమారుడు మా తండ్రి ఎప్పుడు తెస్తాడు, ఎప్పుడు పెళ్లి చేస్తాడు? బ్రాహ్మణ, నువ్వు చెప్పిన తోడనే నా హృదయం చంచల పొందుతున్నది.
అంత చక్కని యొక్క పురుషుని ఎక్కడ చూడలేదు.
మా తండ్రి ఎప్పుడు తీసుకొచ్చి పెళ్లి చేస్తాడు అని సంతోషం అనిపిస్తుంది.
నీవు చేసిన పూజ, నీవు చేసిన పూజ నేటికి అనుభవ మాయే. నీవు చేసిన పూజ నేటికి అనుభవ మాయే. చేసిన పూజ నేటికి అనుభవ మాయే సమ్మా. నీవు ఏ ఏ దేవతలకు ఎన్ని నోములు నోచుకున్నావో కానీ నీ అదృష్టము మంచిది, నీ పూజ ఫలించినది. ఇంత చక్కని అందగాన్ని ఎక్కడ చూడలేదమ్మా. ఇదిగో మేము పెద్దల మాకు బ్రాహ్మణులు చెప్పిన మాట నువ్వు త్రోసివేయవద్దు. నీ తల్లి నీ తండ్రి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క సత్యావ్రతుడే నాకు కావాలని కోరుకో. తప్పకుండా నీ తండ్రి ఆ సత్యావ్రతం తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాడు. అతన్ని తప్ప నువ్వు అన్యులను పెళ్లి చేసుకోవద్దు తల్లి.
నీ నో రోమిన ఫలము చాలా గొప్పది అన్నావా?
నీ నోమిన ఫలము మంచిది.
అది కాదు బ్రాహ్మణ, నా నోము ఫలమేమో, నా నోము ఫలమేమో నాకేమో తోచదు వింత సత్యవంత. నా నోము ఫలమేమో, నా నోము ఫలమేమో నాకేమో తోచదు వింత సత్యవంత. అయ్యా బ్రాహ్మణ, నా నోము ఫలమేమో నా అదృష్టమేమో నాకు తెలవడం లేదు. కోతికైన గీత చక్కగుండాలన్నట్టు ఎక్కడో ఉన్న సత్యవ్రతుని నీ మనసారా భరించమన్నావు.
అవునవును,
సరే, నీ మాట ప్రకారమే ఆ సత్యవ్రతుణ్ణి నీవు ఎప్పుడైతే అందముల గురించి చెప్పితే నా హృదయంలో నాటుకున్నాడు. అతడే భర్త అయిపోయాడు. కడి మరి నాన్న ఏం కోపం చేస్తాడు బ్రాహ్మణ?
ఎందరూ చెప్పినా కానీ మీ తల్లి తండ్రి నీ బంధువులు నీ చుట్టాలు నీ దాస్యులు ఎవరు చెప్పినా మేము చెప్పిన మాట మరవకు.
వినడు.
ఆ సత్యవ్రతున్నే కోరుకో తల్లి, అతడే నీకు తగురీతయుడు వరుడు. అయితే నాకు అతడే అతన్నే చేసుకుంటాను, నాకు ఒక్కసారి అభయం ఇవ్వు.
మాట మీద నమ్మకం లేదా
లేదు.
స్వామి? పరమ పతివ్రత సాధ్వీమరణి, అన్యము గుణముతో ప్రవర్తించేదారని కాదు, ఒకటే మాట ఒకటే విధానంగా మాట్లాడేదారని. కానీ నా మీద మీకు నమ్మకం లేకుంటే ప్రమాణం చేసి చెప్తున్నా విను. చప్పట్లేనమ్మా.
అమ్మా
అగ్ని చలువైన మేరు మావడి కృంగా ఆ అగ్ని చలువైన మేరువు అవడి కృంగా జలములిగిన ఇల పెళ్లి గిలిల తార భాను శశి బొడుమకున్నను ఏనుడితో ఆడినటువంటి భాషణ లీడగలనే.
అదే
ఆ ఆ ఆ ఆ స్వామి, అగ్ని చల్లని పడినా సరే అగ్నిదేవుడు చల్లగా ఉండనే ఉండడు, ఎప్పటికీ రగులుతూనే ఉంటాడు. అలాంటి అగ్నిదేవుడు చల్లడ చల్లడైనను సరే, సప్త ఏడు సాగరంబులను నీళ్ళ చుక్క లేకుండా ఇంకినా సరెను, కులగిరుడు డొల్లినా సరే, చుక్కలు జలజల వ్రాలినను సరే, సూర్యచంద్రాదులు గతులు తప్పినా సరే, ఈరోజు అన్నమాట నీతో అన్నమాట సర్వదేవత పాదములయాన సత్యవ్రతుణ్ణి వరిస్తున్నా.
చల్లబడ్డా కానీ సత్యవ్రతుల్ని తప్ప వేరే అన్యులను పెళ్లి చేసుకోను.
చేసుకొని చేసుకోను.
ఆహాహా.
ఇదిగో నా మనసారగా నీకు మాట ఇస్తున్నాను, ఈ మాట తప్పను, మాటికి నా ప్రాణమైనా సరే.
సరే తల్లి, నీకు శుభము కలుగుగాక, కళ్యాణము నేనే వస్తాను కదా, మేము రాకపోతే ఎవరు వస్తారు?
ఇక వెళ్ళిరండి, పెళ్ళికి మాత్రం మీరే రావాలి. సరేనండి, వెళ్ళిరండి.
ఆహా, ఆహా, మా తిరుగుడు తప్పింది. దేశ దేశములు తిరిగి సత్యవ్రతుని యొక్క చిత్రపటం తీసుకొచ్చి పెడితే తల్లేమో చెవిటిది, తండ్రి ఏమో గుడ్డివాడు, వాళ్లకు రాజ్యము లేదు, భూమి లేదు, జాగ లేదు, ఏది లేదు అన్నాడు. ఇంకా వెనక్కి తీసుకొని రమ్మన్నాడు. అందుకొరక మెల్లగా
సావిత్రి కట్టించిన మంచిగా
ఇప్పుడు సావిత్రికి చెప్పినాము, అతడే కావాలని కోరుకుంటుంది. మన తిరుగుడు తప్పింది.
తండ్రి మన తిరుగుడు తప్పుతుంది, మన తాగుడు తప్పుతుంది.
తాగుడు తాగుడే, తినుడు తినుడే, పెళ్ళికి పెళ్ళికి మళ్ళీ పెళ్లి చేయమా మనం?
ఏడు ఇక మీ దేశం మొక్కనంతా గుడి మీద
మా దిక్కు కూడా అన్నీ ఉన్నాయి.
ఇప్పుడే మా నాన్న వద్దకి వెళ్ళి ఈ విషయాన్నంతా పూస గురించినట్టు చెప్పి సత్యవ్రతునితో నా పెళ్లి చేయి నాయన అని అంటాను.
కూర్చోడి కూర్చోడి
తను ఏమంటాడో తెలుసుకుంటాను.
మరణ పాట
కల్లా కపటము రూపై వచ్చే నల్లా నయ్యారా అల్లరి కృష్ణారా.
నల్లని స్వామి
కపటము రూపై వచ్చే నల్లా నయ్యారా అల్లరి కృష్ణారా.
నల్లనయ్యారా నల్లని స్వామి రారా.
గోవులగా చిన్నవాడా గోవర్ధను మీటినవాడా,
గోవులుగా చిన్నవాడా గోవర్ధను మీటినవాడా,
గోవులగా చిన్నవాడా గోవర్ధను మీటినవాడా.
గోవులుగా చిన్నవాడా గోవర్ధను మీటినవాడా.
నా ముద్దుల కృష్ణారారా, నా వెన్నెల దొంగరారా,
నా ముద్దుల కృష్ణారా, నా వెన్నెల దొంగరారా,
నా ముద్దుల కృష్ణారారా, నా వెన్నెల దొంగరారా.
నా ముద్దుల కృష్ణారా, నా వెన్నెల దొంగరారా.
మద్దులు కూర్చినవాడా మేనమామను చంపినవాడా,
చిన్నవాడా మేన మామను తుంచినవాడా,
మద్దులు కూర్చినవాడా మేనమామను చంపినవాడా.
మతులు ఉంచినవాడా మేన మామను తుంచినవాడా.
నా ముద్దుల కృష్ణారారా, నా వెన్నెల దొంగరారా.
నా ముద్దుల కృష్ణారా, నా వెన్నెల దొంగరారా.
మా నాన్న వద్దకి వెళ్ళి నమస్కారం చేసి నాకు నచ్చిన వరుడైన సత్యవ్రతుని గురించి మరీ చెప్పగలను. నాయనా నాయనా, నీకు నమస్కారం.
చల్లగా వర్ధిల్లిమ కుమార్తె. ఏంటి మును ముందే తపతీరవంతు వచ్చాది, మళ్ళీ రెండోసారి ఈ యొక్క తపతీరవంతు వచ్చాది. ఎందరిమిత్తమై వచ్చాదో ఆ కార్యమంటూ తెలుసుకుంటాను. రా తల్లి, రా తల్లి.
నాయనా కూర్చోవాలా?
అమ్మా, ఎన్నడూ రానటువంటి దానవు, ఒక్కనా ఒక్క కుమార్తెవు నీవు.
ఏంటి తండ్రి?
గణిత గంధర్వ న్యాయ నిమంస తర్కశాస్త్ర నీతిశాస్త్ర భరత ఇటువంటి శాస్త్ర పురాణములు శంభులిల్లా చదివి పాఠశాల యందు నేర్చుకోమని నిన్ను పాఠశాలలో వేశాను. మళ్ళీ నా యొక్క ఒక మాట చెప్తాను ముఖంగా, మళ్ళీ వత్తుటేమి
పెట్టుకుంటా వజర్రా జర పెడతారు.
మళ్ళీ వత్తుటేమి ఆయ్ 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 మళ్ళీ వత్తుటేమి మరి కోర్క సిద్ధించే వరుని కొరకు వేగ వెళ్ళినారు. నీకు తగిన రాకుమారుని గోరు గడియలో నాదెత్తు కమలగంధి. ఆ ఆ ఆ ఆ ఓ తల్లి,
ఉంచు.
మళ్ళీ వస్తుటేమి మరి కోర్క సిద్ధించే వరుణ కొరకు బ్రాహ్మణోత్తములు వెళ్ళిపోయారు. ఒకవేళ నీకు తగురీతైనటువంటి భర్త నీ మనసులో ఉంటే ఎవరినన్నా కోరుకో, గడియలో నా తెస్తూ కమలగంధి ఇప్పుడే తీసుకువచ్చి వివాహ మహోత్సవం చేస్తా.
ఆహా, మంచి మాట. మా నాన్న ఉంటే మా నాన్నే అంటున్నాడు, బిడ్డ నీ మనస్సులో గల మారుడు ఎవరైనా ఉంటే కోరుకో అమ్మా, పెళ్లి చేస్తానంటున్నాడు.
గోరణ నీ ప్రేమ.
ఇది మంచి సమయం. నానే అన్నాడు కదా, నాకేం భయం. నా మధ్యలో గలవాడు ఆ సత్యవ్రతుని చెప్తాను.
రా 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 తల్లి, ఇలా కూర్చో కూర్చో కూర్చో, ఇక్కడ కూర్చో తల్లి.
తర్వాత నేను చెప్పినాక కూర్చుంటా, నేను కూర్చోను.
అనకుంటే ఇక్కడ కూర్చో.
ఓ గంభీర సముద్రుడా, ఆ ఓ గంభీర సముద్రుడా, నే గోరితిగాని పరులా నెమ్మది గోరల్ సొగసగు ద్యుమచేనాత్మజు తగు గోరితిగాని పరుల నెమ్మది గోరన్. ఆ ఆ ఆ ఆ నాయనా,
రా తల్లి, రా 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 రా. ఎంతటి నీ యొక్క మధు మధురమైనటువంటి మాటలు వింటే మొలుకులై నాడుతున్నావి, ఆనందం కలుగుతున్నా.
ఓ నాయనా,
ఏమన్నావు?
నా మనసులో నచ్చిన వరుడు ఎవరు కావాలన్నావు నువ్వు?
ఆ
అమ్మ నాయనా, నేను చెప్తున్నాను, సాల్వాదేశము పరిపాలించినటువంటి దుమచేన మహారాజు కొడుకట సత్యావ్రతుని నా మనసారా పెళ్లి చేసుకున్నాను కూడా, ప్రేమించాను, ఒప్పుకున్నాను.
దైవం ఒక్కన ఒక్క కుమార్తెవు తగురీతైనటువంటి భర్త అంటే నీ మరుతులో ఈ కాలములో చదివి చదువులోన శాస్త్ర ప్రారంభంలోన పాఠశాల యందు నీకు నచ్చినటువంటి రాకుమారుణ్ణి కోరుకో. గడియలోన ఎత్తు కమలగండంటే దుమ్మొచ్చే ఏమన్నావు? దుమ్మొచ్చేనుడా? ఏయ్ ఓ తల్లి, అతనిపై ఒప్పాకు నా మనసు
అవో తల్లి అతనిపై ఒప్పద నా మనసు వానికామాని.
ఎండ ఉంటే డిమ్మాస్తారు, ఎండ ఉంటే డిమ్మాస్తారు కదా
ఓ తల్లి, ఓ తల్లి, అతనిపై ఒప్పాకు నా మనసు బాలికా మాని.
ఓ తల్లి అతనిపై ఒప్పద నా మనసు వానికామాని.
ఇతర నదుల ఇతర నదుల గోరుమి నడచెద తల్లి బాలికా మాని.
ఇతర నాదుల గోరు మీ నడె నీకు వానికామాని.
ఇతర నదుల ఇతర నదుల గోరుమి నడచెద తల్లి బాలికా మాని.
ఇతర నాదుల గోరు మీ నడె
నాయనా.
ఓ సావిత్రి, అతడు మాత్రము నా మనసుకు నచ్చలేదు, అతడు మాత్రం వలదు.
వలదు
ఇతర ఇంకా ఎవరినైనా కోరుకునినా నేను తీసుకువచ్చి నీ పెళ్లి చెప్తాను.
తెస్తావా మరి నాయన ఒక్క మాట, అతడెందుకని వద్దు ఆ మాట తెలుపు మీ రాజధీమాని. అతడెందుకని వద్దు ఆ మాట తెలుపు మీ రాజధీమాని.
ఆ మాట తెలుపమ్మా రాజదీమాని.
పంపు జతగూర్చి పుట్టించే సరసి జాంబవుడిలలో రాజధీమాని. పంపు జతగూర్చి పుట్టించే సరసి జాంబవుడిలలో రాజధీమాని.
పుట్టించే
నాయనా, ఆ పిల్లవాడు వద్దమ్మా, వేరే సంబంధాలను ఎంపిక చేయమన్నావు.
ఏమన్నావు?
మరి ఆ పిల్లవాడు కారణం ఏంటి, ఎందుకొద్దు, ఆయనకు ఏ కారణంగా వద్దంటున్నావో? మమ్మల్ని ఇద్దరిని జతగూర్చి పుట్టించాడు నాయన బ్రహ్మదేవుడే. ఆ కమలనాభుడు, ఆ యొక్క బ్రహ్మదేవుడు మా భార్య భర్తలు కావాలనే రాసి పెట్టవచ్చు.
అని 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 కిరుము
మమ్మల్ని ఎందుకు అద్దంటున్నావు నువ్వు? నాయనా, మమ్మల్ని భార్య భర్తలుగా ఉండమని భగవంతుడు చేశాడు.
అవును భక్తుల, అతని తండ్రి పుట్టుడందుడల్లున్నాడే
ఆ మన నాయనకు కన్నులు లేవా?
అవును భక్తురాలా, అతని పుట్టు రందుడై ఉన్నాడే బాలికామాని.
లేకపోనివ్వు.
వారు వేషధరులై అడవిలో ఉన్నారే బాలిక.
వారు
వారు అతి వేష వారు అతి వేషధరులాయి అడవిలో నున్నారే బాలికామాని.
వారు వేషధరులై అడవిలో
వారు అతి వేష వారు అతి వేషధరులాయి అడవిలో నున్నారే బాలికామాని.
వారు వేషధరులై అడవిలో
అన్వేషధరులాయి అడవిలో నున్నారే. వారు అతి వేషధరులై అడవిలో నున్నారే బాలికామాని. ఏ సావిత్రి, ఓ సావిత్రి,
నాయనా
అతని తండ్రి పుట్టు గుడ్డివాడు. వారు అతివేష ధరుడంటే యతివేష అంటే ఒక మునుల విధంగా మునుల విధంగా అడవిలో పర్ణశాల నిర్మించుకొని అడవిలో ఉన్నారు.
ఎత్తి ఎత్తి వేష అడవిలో
అటువంటి వారిని ఎలా కోరుతున్నావే?
నాయనా ఒక్క మాట, ఎట్లు ఉంటేనేమి ఇతరులా నేనుల్లా రాజదీవాణి. రాజ్యపుండగా ఎడవి రంజిల్లేదెందుకే రాజధీమాని. ఇంత వేద్యమెందుకు వచ్చే ఎడవిలో చెరించ రాజధీమాని. నాయనా
విన్నావు సావిత్రి?
నా అమ్మ అడవిలో ఎత్తులు అంటే మునివరుల వలె గూడారాలు చిన్న చిన్న టేకుటాకులతో చిన్న చిన్న గుడిసెలు వేసుకుని అడవిలో బ్రతుకుతున్నారు బిడ్డ అన్నావు. మరి వారికి రాజ్యముండగా అడవిలో ఎందుకున్నట్టు నాయనా? దానికి గల కారణం ఏదో చెప్పు.
అవునా? శత్రువుల చేతను చిరమెల్లాడోడిరే బాలిక.
అయ్యో, శత్రువుల చేత ఓడిపోయారా? పాపం.
ఏ సావిత్రి, ఓ శత్రువుల శత్రువుల చేతను చిరమెల్లాడోడిరే బాలికామాని.
ఇంత మాత్రము తెలియక మదిగో,
ఇంత మాత్రము ఇంత మాత్రము తెలియక మధుకోరే వెందుకే బాలికామాని.
ఇంత మాత్రము తెలియక మదిగోరే.
ఏ సగో మాత్రము తెలియక మాత్రము తెలియక మధుకోరే.
నాయనా
దౌర్భాగ్యురాల, ఇంత మాత్రం తెలియక బతుకురు అతడే నాకు భర్తలుడట, అతడే తీసుకొచ్చనే బ్రతుకుదట.
ఎట్టిందన్నా? ఆ
ఒక్క గృద్ధే
ఎట్లు ఉంటే డేమి తరుల నేనుల్లా రాజధీమాని. ఎట్లు ఉంటే డేమి తరుల నేనుల్లా రాజధీమాని. ఎల్లి కట్టు తిరిగినా గాని కాంతుడే నా కతడు రాజధీమాని.
హక్కు నీ గడుపు లేదా నీకు, భయం లేదా?
ఎన్ని కట్లు తిరిగినా గాని కాంతుడే నా కతడు రాజధీమాని.
ఇంకా గడుపు లేదు. వైకుంఠ అంటే
నాయనా, అడవిలోన గూడారాలు వేసుకుని బ్రతికిన ఆకులు అలములు కాయలు గడ్డలు పండ్లు పసకలు తిన్నా, పచ్చి నీళ్లు బా ఆకుమురిగిన నీళ్లు త్రాగినా అతడే నా భర్త. ఎన్ని గట్లు గండ గవని కడక కంటే శరభ శార్థములు తిరిగినా, అడవిలోన తిరిగినా నాకు అతడే నా భర్త, అతడే నా నాథుడు, అతడే నా దేవుడితో సమానమితం. ఆ భగవంతుడితే నాకు.
ఆ నారాయణ వైకుంఠవాత విత్రత్వ దామోదర రంగావిరంగ పాండురంగ నారాయణ ఆ దైవమా. చేతయనగా ఏ చేతయనగా నూరు విధంబుల.